భారత ఆల్రౌండర్ కృష్ణప్ప గౌతమ్ పద్నాలుగేళ్ల క్రికెట్ కెరీర్కు అధికారికంగా వీడ్కోలు చెప్పారు. ఇంటర్నేషనల్ కెరీర్ చిన్నదే, కానీ ఐపీఎల్ ప్లస్ డొమెస్టిక్లో అతను సాధించిన ఇంపాక్ట్ని తక్కువ అంచనా వేయడం తప్పు. ఇంటర్నేషనల్ క్రికెట్ అవకాశాలు తక్కువ, నిజం స్పష్టం. భారత్ తరఫున ఒక్క ఓడిఐ మాత్రమే. ప్రత్యర్థి సిరీస్ రెండు వేల ఇరవై ఒకటి ఓడిఐ సిరీస్. ఇది ఫెయిల్యూర్ కాదు, ఇది భారత జట్టులో పోటీ ఎంత తీవ్రంగా ఉందో చెప్పే ఉదాహరణ. ఐపీఎల్ గౌతమ్ అసలు విలువ ఇక్కడే. ఇక్కడే అతను తన మార్కెట్ విలువను ప్రూవ్ చేశాడు. ఐపీఎల్ రెండు వేల పదిహేడు విజేత. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఒకటి వేలం అన్క్యాప్డ్ ఇండియన్గా తొమ్మిది పాయింట్ రెండు ఐదు కోట్లు. ఇది ఆ సమయంలో నేరుగా డిమాండ్ స్టేట్మెంట్. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు విజేత. ఒక విషయం క్లియర్, ఫ్రాంచైజీలు ఎమోషన్కి కాదు, స్కిల్ ప్లస్ ఫ్లెక్సిబిలిటీకి డబ్బు పెడతాయి. గౌతమ్ అదే ఇచ్చాడు. నిజాయితీగా చెప్పాలంటే అతను సూపర్ స్టార్ కాలేదు, కానీ యూస్ఫుల్ స్క్వాడ్ ప్లేయర్. అవసరమైనప్పుడు బౌలింగ్, అవసరమైనప్పుడు హిట్టింగ్. ఇలాంటి ఆటగాళ్లు లేకుండా ఐపీఎల్ ట్రోఫీలు రావు. ఇది నిజం. లెగసీ ఏమిటి? భారత జట్టులో లాంగ్ రన్ దొరకలేదు, కానీ ఐపీఎల్లో రెండు ట్రోఫీలు, డొమెస్టిక్ ప్లస్ టీ ట్వంటీ సర్క్యూట్లు గౌరవం. ఇది మిస్సైన కెరీర్ కాదు, ఇది పూర్తిగా ఉపయోగించుకున్న career. Happy రిటైర్మెంట్ కృష్ణప్ప గౌతమ్. Cricket star కాకపోయినా సిస్టంలో తన పని నిశ్శబ్దంగా చేసి వెళ్ళిన ప్రొఫెషనల్.